అందరికీ నమస్కారం. బాగున్నారండి? అందరూ ఏం చేస్తున్నారు? Welcome to our channel Sunitha's world. నేను మీ సునీత. ఈరోజైతే మేము గండి పోచమ్మ తల్లి టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. చుట్టూ ప్రకృతితో అలరా అలరారుతున్న అమ్మవారి గుడికి అయితే వెళ్ళాము. అక్కడ చాలా ప్రశాంతంగా అనిపించిందండి. మేము అందులోనూ కార్తీక మాసం వెళ్ళిపోయిన మన్నాడే వెళ్ళామన్నమాట. ఇంకా అక్కడికి ఎవ్వరు రాలేదన్నమాట. మేము మాతో పలంగా ఇంకొక వాళ్ళు వచ్చారనమాట. రీసెంట్గా ఫోర్ ఫైవ్ డేస్ అయిందంట ఈ టెంపుల్ తీసి. అంటే అమ్మవారి టెంపుల్ గోదావరి పోటు వచ్చినప్పుడు గుడి మునిగిపోతుందండి. అమ్మవారు టెంపుల్ నాలుగు ఐదు రోజులు అయిందండి. మీరు ఇవన్నీ పాకలు వేసుకుని అలా పైన ఉంటారనమాట ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూను అనేసి అన్నారండి. చాలా మేము ఇదివరకు ఒకసారి వచ్చాము, టూ ఇయర్స్ బ్యాక్ ఆషాఢంలో అయితే వచ్చాము. అస్సలు టెంపుల్ అయితే ఖాళీ లేదండి. మా అదృష్టమేమో ఈరోజు చక్కగా అమ్మవారిని దర్శించుకునే భాగ్యాన్ని మాకు కల్పించడం. మేము అలా వెళ్ళి రేవులో అయితే అక్కడ రేవు ఉంది అమ్మవారిది గోదావరి గట్టున. చక్కగా అక్కడైతే కాళ్ళు అయితే కడిగేసుకుని నెత్తి మీద నీళ్ళు అయితే చిమ్ముకొని టెంపుల్లోకి అయితే బయలుదేరి వెళ్తున్నామండి. చాలా విశిష్టమైన అమ్మవారు, కోరిన కోరికలు తీర్చే తల్లి. ఎవరికైనా పిల్లలు లేకపోయినా అక్కడికి వెళ్తారు. ఇక్కడ కొబ్బరికాయలును పసుపు కుంకుమ ఇవి తీసుకుని అయితే మేము బయలుదేరుతున్నామండి. గుడి చుట్టూ ఉన్న వ్యూ అయితే మీకు చూపిస్తున్నాను. ఇక్కడ ఈ అమ్మాయిని అయితే మేము అమ్మవారి విశిష్టత గురించి అడిగితే చెప్పిందనమాట. మీకు అదంతా ఇప్పుడు పెడతాను. సో ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మటుకి తప్పనిసరిగా చేసుకోండి. Thank you.
Gonduru గ్రామ దేవత అండి పోసమ్మ తల్లి అంటే. చిన్నపిల్లలందరూ కలిసి పుల్లలకి వచ్చారంటండి. పుల్లలకి వస్తేనేమో అప్పుడు ఆవిడ అందరూ పిల్లలందరూ ఉన్నారంట కానీ ఆవిడ లేదండి. లేకపోతే అప్పుడు పోసమ్మ పోసమ్మ ఎక్కడున్నావంటే నేను ఇక్కడే ఉన్నాను ఇక్కడే ఉన్నాను అని అనేదంటండి. అంటేనేమో అప్పుడు నువ్వేమో కనిపించలేదు ఇక్కడే ఇక్కడే ఉన్నావు అంటున్నావు, పొద్దుపోతుంది మాకేం భయం వేస్తుంది అనేసి అని ఊర్లోకి వెళ్ళి పెద్దలతో చెప్పి తీసుకొచ్చారంటండి. పెద్దోళ్ళకి తీసుకొస్తే పోసమ్మ ఎక్కడ ఉన్నావంటే నేను ఇక్కడే ఉన్నాను అనేదంటండి. అంటే అప్పుడు నువ్వే ఎందుకు ఇలా భయపడుతున్నావు, నువ్వు ఎక్కడున్నావో చెప్పంటే నేను ఇక్కడే ఉన్నాను, మీరు ఏం భయపడకండి, నేను దేవతనయ్యాను, ఇదేంటి పసుపుతో పసుపు నీళ్ళతో బిందె తీసుకురండి అని చెప్పిందంటండి. తీసుకెళ్తే అప్పుడు ఆ బిందె ఎక్కడ తన్నితే అక్కడ నేను వెలుస్తానని చెప్పిందంటండి. చెప్తే ఆ బిందె తన్నితే ఇక్కడ గోదావరి కాడ చిన్న చెట్లు ఉండేయండి. చిన్న చెట్లు ఉంటే ఆ చిన్న చెట్టు కాడ పెద్ద పుట్ట ఉండిందంట. ఆ బిందె వచ్చి ఆ పుట్ట కాడ పడితే ఇంకా అక్కడ వెలిసిందండి. ఇంక అప్పటి నుంచి గవర్నమెంట్ పుట్ట ఉండేదంటండి. పుట్ట పుట్ట దగ్గర వెలిసిందండి ఆవిడ.
పుట్టలేదు ఇప్పుడే.
ఓ ఇప్పుడు పుట్టలేదండి, విగ్రహం కట్టించారండి.
పుట్టుందా? పెట్టించారు.
చిన్న ప్రతిమ ఉంటుందండి కింద, కాళ్ళు కింద, అమ్మవారి కాళ్ళు కింద చిన్న.